నేను వచ్చినటువంటి నేపథ్యం కూడా, నేను గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నా, నేను గవర్నమెంట్ హాస్టల్లోనే తిన్నా, నేను గవర్నమెంట్ యూనివర్సిటీలోనే చదువుకున్నా, ఉస్మానియాలో చదువుకున్నా, జేఎన్టీలో చదువుకున్నా, కాకతీయలో చదువుకున్నా, అన్ని చదువుకొని ఇక్కడ వరకు వచ్చిన వచ్చి మీ అందరికి కూడా మీ కాళ్ళకు షూస్ ఉండాలి, మీ కాళ్ళకు మట్టి అంటుకోకూడదు, మీలో ఆత్మగౌరవం పెరగాలి, ఆత్మ న్యూనతాభావం రాకూడదు మీకు అనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపడతాను. ఇక ఈ యూనిఫామ్స్ కాకుండా ఏ కార్పొరేట్ కూడా అంత గొప్ప యూనిఫామ్ వేసుకోడు, అటువంటి యూనిఫామ్ మీకు తీసుకురావాలనేది నాకు డ్రీమ్. ఖచ్చితంగా అది తీసుకొస్తా. అలాగే ఈ కార్యక్రమాన్ని నేను, కలెక్టర్ గారు, డిఓ గారు అందరం ప్రారంభించినాం తుర్కపల్లి మండలంలో. ప్రారంభించిన రోజు పాపం కలెక్టర్ గారు కూడా నాకు చాలా సపోర్ట్ గా నిలబడ్డాడు, డిఓ గారు నిలబడ్డారు. ఎస్, ఇదంతా నేను QNEWS లో ఉండగా ఒకరోజు మధ్యాహ్నం ఒక అమ్మాయి నాకు ఫోన్ చేసింది. ఆ అమ్మాయి ఫోన్ చేసి, సార్ మిమ్మల్ని ఒకసారి కలవాలి నేను అని అన్నది. అంటే నేను ఆఫీస్లోనే ఉన్నాను రామ్మా అని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళ నాన్నని తీసుకొని వచ్చింది. వాళ్ళ నాన్నని తీసుకొని వచ్చి, వాళ్ళ నాన్న ఏం పని చేస్తాడంటే హైటెక్ సిటీ ఏరియాలో రోడ్డు మీద చిన్న బజ్జీల షాప్ పెట్టుకొని అవి అవి చేసి అమ్ముకుంటారు. కానీ ఆ అమ్మాయి, వాళ్ళు ఎవరు మాట్లాడుతారు ఒకసారి ఆపండి. అయితే ఆ అమ్మాయి చాలా వెరీ క్లవర్ స్టూడెంట్, చాలా క్లవర్ స్టూడెంట్. ఆ అమ్మాయి ఒక ఎంట్రన్స్ ఎగ్జామ్ రాస్తే పంజాబ్లో ఒక టాప్ యూనివర్సిటీ, ఇండియాలోనే టాప్ యూనివర్సిటీలో అమ్మాయికి సీట్ వచ్చింది. కానీ అది రేర్ కోర్సు, దానికి పదమూడు లక్షలు రేపే కట్టాలి. దానికి రేపు కడితే అమ్మాయి చదువుకుంటుంది, లేకపోతే అమ్మాయి వాళ్ళ నాన్నతో పాటు ఆ మిరపకాయలు బజ్జీలు వేసుకొని అమ్ముకునేటువంటి పరిస్థితి ఉంది. సార్ రేపు కట్టాలి సార్, ఇవాళ నా పరిస్థితి ఏంది సార్, నాకు చదువుకోవాలని ఉందని ఒక పేద బిడ్డ వస్తే ఒక గంట సేపట్లో పదమూడు లక్షలు జమ చేసి అమ్మాయిని ఇప్పుడు పంజాబ్ యూనివర్సిటీలో ఉంది. అమ్మాయి చాలా గొప్పగా చదువుకుంటుంది. ఇంకొక అమ్మాయి వరంగల్ నుంచి వచ్చేసింది. ఆ అమ్మాయికి పెళ్లి చేద్దామని చూస్తున్నారు. వాళ్ళ అమ్మ నాన్న పెళ్లి చేద్దామని చూస్తూ ఉంటే ఆఫీస్ కాడికి వచ్చింది. అన్న నాకు చదువుకోవాలని ఉంది, నేను గొప్పగా చదువుతా అని చెప్పి ఒక యాదవుల అమ్మాయి నా దగ్గరకు వచ్చి, అన్న నాకు అవకాశం ఇయ్యన్న, మా అమ్మ నాన్నకు చదువు చదువు అంటే తెలియదు, వాళ్ళ పెళ్లి చేద్దామని చూస్తున్నారని చెప్పి ఇంట్లో చెప్పకుండా వచ్చేసింది. చెప్పకుండా వస్తే ఆ అమ్మాయికి సంబంధించినటువంటి అన్ని వ్యవహారాలు నేను దగ్గరుండి చూసి, ఆ అమ్మాయి ఎక్కడుందో తెలుసా? వాళ్ళ అమ్మా నాన్న గొర్రెల కాడ ఉన్నారు. ఆ అమ్మాయి అమెరికాలోని ఒక టాప్ యూనివర్సిటీలో ఇవాళ పిహెచ్డి చేస్తా ఉంది అమ్మాయి.
చాలా మంది పిల్లలు రష్యాలో చదువుతా ఉన్నారు. ఇంకా చాలా చోట్ల కూడా Teenmar Mallanna దగ్గరికి చదువు అని వచ్చినటువంటి పిల్లల్ని, చదువుకుంటామన్న కోరికతో వచ్చినటువంటి పిల్లల్ని ఎంత వ్యయ ప్రయాసానికి ఓర్చైనా సరే, లక్షల రూపాయలు ఖర్చు పెట్టైనా సరే విదేశాల్లో పెట్టి చదివిపిస్తా ఉన్నా. అది విద్య పట్ల నాకున్నటువంటి కమిట్మెంట్. ఈ పిల్లలకు కూడా షూ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం అనేది వాస్తవానికి నా కూతురు బర్త్డే అయిపోయి చాలా రోజులైంది. నేను త్వరగా మీకు షూస్ ఇవ్వాలనేటువంటి ఆతృత ఉండే నాకు, కానీ ఆ కంపెనీలో ఉన్నటువంటి స్టాక్ వల్ల నాకు ఒకేసారి చేయలేకపోయిన కార్యక్రమాన్ని. అందుకే దఫదఫాలుగా ఏ ఏ ఏ లోడు కాలోడు తెప్పించి చేయించడం జరుగుతూ ఉంది. ఇప్పటికే తుర్కపల్లి మండలం, ఆలేరు మండలం, ఆ తర్వాత మోటకొండూరు మండలం, ఆత్మకూరు మండలం, ఆ తర్వాత బొమ్మల రామారం మండలం, ఈ అన్ని మండలాల్లో షూ డిస్ట్రిబ్యూషన్ కంప్లీట్ అయిపోయినాయి. పిల్లలందరూ ఇవాళ చక్కగా కాళ్లకు అద్భుతమైనటువంటి షూస్ వేసుకొని వాళ్ళు స్కూల్కి పోతా ఉంటే వీళ్ళు ప్రైవేట్ స్కూల్ పిల్లలా ఏంది అని అనుకునేటి ఒక వాతావరణం వచ్చింది. మరి Teenmar Mallanna కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎందుకు ఈ పిల్లల కాళ్లకు బూట్లు తొడుగుతా ఉన్నావు? ఇదే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ ముసలోళ్ళకు ఓట్లు ఉన్న వాళ్ళ దగ్గర ఐదు వందలు ఐదు వందలు ఇచ్చి ఓటు కొనుక్కోవచ్చు కదా అని చాలా మంది నాకు సలహాలు ఇస్తా ఉంటారు. అంటే నేనేదో కావడం కోసం మీకు వంచట్లేదు, మీ దగ్గర ఓటు లేదు, ఏమీ లేదు, కానీ మీ భవిష్యత్తు బాగుండాలని మీకోసం నేను ఖర్చు పెడతా ఉన్నా, మీ తల్లిదండ్రుల కోసం అయితే కాదు. గవర్నమెంట్ స్కూల్లో పిల్లలకి, ఈ గుండాల మండలంలో ఉన్నటువంటి పిల్లలకి అందరిని ఒకసారి కూర్చోబెట్టి అసలు కేసు అంటే ఏంది, కేసు ఎందుకు పెడతారు, ఎఫ్ఐఆర్ అంటే ఏంది, ఛార్జ్ షీట్ అంటే ఏంది, నేరం చేస్తే ఎలాంటి శిక్షలు ఉంటాయి, ఒక నలభై నిమిషాల క్లాస్ చెప్పండి వీళ్ళకి. ఎందుకంటే వీళ్ళని ఇక్కడే కనుక మీరు చేయగలిగితే మీకు సగం బాధలు పోతాయి బయటగా. ఒక నలభై నిమిషాల క్లాస్కు వాళ్ళకు సమయం ఇస్తే ఒకసారి వాళ్ళని పిలవండి, ఒకసారి తహసీల్దార్ గారికి రిక్వెస్ట్ పెట్టండి, ఒకసారి ఎంపీ తహసీల్దార్ గారు కూడా వచ్చి ఒకసారి చెప్పాలా అసలు ఎంఆర్ఓ ఎవరు, వాళ్ళ అమ్మా నాన్న ఎంపీ ఆ కార్యాలయానికి ఎందుకు పోతారు, భూములేంటి, బుక్కులేంటి, హక్కులేంటి అనేటి వాళ్ళు కూడా వివరిస్తే వీళ్ళకి ఈ స్థాయిలోనే కొంత అవగాహన ఏర్పడితే రేపు వాళ్ళు కొంత బయటకు వచ్చే టైంకి అంత అవగాహన వస్తుంది. అంటే చదువుతోటే కాదు, బయట సమాజ అవగాహన కూడా చాలా అవసరం. కాబట్టి పది నిమిషాలు పిల్లలు కూర్చోబెట్టుకొని మాట్లాడిపోతే పిల్లల్లో ఒక ధైర్యం వస్తుంది. పిల్లలు చెడు అలవాట్ల వైపు పోకుండా ఇవాళ రేపు చూస్తా ఉన్నాం, ఎక్కడ యూనివర్సిటీ మహీంద్రా యూనివర్సిటీలో ముప్పై మంది పిల్లలకు డ్రగ్స్, గంజాయి అలవాటు అనేటువంటి పరిస్థితి. సో వాళ్ళకు అవేర్నెస్ లేక ఏం జరుగుతుందో తెలియక ఇది జరుగుతా ఉంది. కాబట్టి ఇంత అద్భుతమైనటువంటి అధికారులను వాడుకొని గుండాల మండలంలో విద్యా వ్యవస్థను మళ్ళీ పునరుజ్జీవింపజేయాలని చెప్పి కోరుతా ఉన్నా. అలాగే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులారా, మీకు కూడా నేను రాగానే మేడం కుర్చేసి కూర్చోమంటుంది. అంటే అమ్మ అది మీ కుర్చీ, దానికి ఒక గౌరవం ఉంది, దాంట్లో ఎవరిని కూర్చోబెట్టొద్దు, మీరే కూర్చోవాలని చెప్పిన. ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా, ఉపాధ్యాయులారా, మీ సమస్యలకు ఏ సమస్యలున్నా నా దృష్టికి తీసుకురండి. నాకు తెలుసు మీలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, మీ ఉద్యోగరీత్యా మీకు అనేకమైనటువంటి సమస్యలు నా దృష్టిలో ఉన్నాయి. వాటి విషయంలో నేను చిత్తశుద్ధితోటి నా పరిధిలో నేను ప్రయత్నం చేస్తూనే ఉన్నా, చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఒకటే మాట, మీ ఫ్రెండ్స్ ఎవరన్నా ప్రైవేట్ స్కూల్కి పోయినా కూడా వాళ్ళకి చెప్పండి, మీది బాగుండదురా, మాకు బాగుంటుంది, మాకు అక్కడ షూస్ ఇస్తారు, మంచి పౌష్టికాహారం పెడతారు, మంచి టీచర్లు ఉంటారు, మంచి గేమ్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయని చెప్పండి. వాళ్ళ కాడ అవన్నీ ఉంటాయి. మంచిగా చదువుకోవాలి, పైకి రావాలనేటువంటి ఉద్దేశం. ఒక్కసారి మీకు తెలుసా, ఇక్కడ చదువుకున్న తర్వాత గొప్ప ర్యాంకులు వస్తే ఉస్మానియా యూనివర్సిటీలో సాంబార్ ఎంత టేస్ట్ ఉంటుందో తెలుసా మీకు? ఉస్మానియా యూనివర్సిటీలో మాకు మా పొలిటికల్ సైన్స్ ప్రొఫెసర్ చెప్తుండే, ఒక్కసారి ఆ సాంబార్ తాగి చూడు ఎట్లుంటుందో అంటుండే. ఆశకు పోయినాం మేము. మాకు వాస్తవానికి అది కావాలేమో, నిజంగా అంత అద్భుతంగా ఉంటదేమో అనుకున్నాం. అప్పుడు అంత లేదు కదా, భోజనం కూడా తినడానికి కూడా లేకుండే. ఆ పరిస్థితుల్లో మీరు ఆ సాంబార్ టేస్ట్ చూసిర్రా ఎప్పుడన్నా అని చెప్పి చెప్తుండే. అట్లా ఆశ పెట్టి నేను ఉస్మానియా యూనివర్సిటీ, నేను నా తొంభై ర్యాంకు ఓయూలో, జేఎన్టీలో నేను కాలేజీలో టాపర్ని నేనే, బీపీడీ చేసిన. సో ఏది చేసినా కూడా ఇటీ ఇటీవల కాలంలో కార్పొరేట్ వ్యవస్థ వచ్చేసి ప్రభుత్వ విద్యారంగాన్ని మరి పేద వర్గాలకు దూరం చేసే కార్యక్రమం చేస్తా ఉంది. ఈ పిల్లలే లేకపోతే మనం ఎవరికి చదువు చేస్తా ఉన్న ఈ కార్యక్రమం అంటే, వాస్తవానికి నా కూతురు తను వికలాంగురాలు, షూస్ వేసుకోలేదు, నడవలేదు. కానీ నా కూతురు ఆనందం మీలో చూడాలి అన్న ఉద్దేశంతో మీ అందరికీ ఈ షూస్ కార్యక్రమం చేపడతా ఉన్నాను. భవిష్యత్తులో భవిష్యత్తులో ఈ ఆలేరు నియోజకవర్గాన్ని ఒక మోడల్ గా తీసుకొని గవర్నమెంట్ స్కూళ్ళ హాలత్ మొత్తం మార్చేయాలని, మీ యూనిఫామ్ సిస్టమ్ అంతా మార్చేయాలని, అసలు గవర్నమెంట్ స్కూళ్ళలో అడ్మిషనే దొరకనటువంటి పరిస్థితి క్రియేట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ గవర్నమెంట్ స్కూళ్ళ మీద నేను వర్క్ చేస్తా ఉన్నాను. ఉద్దేశంతో రకరకాలుగా సహకారం అందిస్తూ వస్తా ఉన్నాను. సో అందుకోసమే మరి నేను షూస్ ఇవ్వడమో లేకపోతే మీకు లెక్చరర్ ఇవ్వడమో కాదు, మీ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తా ఉంది ఈ సమాజం అనేది కూడా అవసరం.